గత కొన్ని సంవత్సరాలుగా తమిళ సూపర్ స్టార్ Rajinikanth నటించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద ఘోరంగా ఫెయిల్ అవుతున్నాయి. జైలర్ను మినహాయిస్తే మిగిలిన సినిమాలు ఆశించిన విధంగా ఆకట్టుకోలేకపోతున్నాయి. కబాలి, కాలా, దర్బార్, పెద్దన్న వంటి సినిమాలు ఫ్లాప్లుగా నిలిచాయి. దీంతో Rajinikanth సినిమాలపై ప్రేక్షకులకు ఆసక్తి తగ్గిపోయింది. ఇక తాజాగా Rajinikanth నుంచి వచ్చిన లాల్ సలాం సినిమా పరిస్థితి ఇలానే ఉంది. అసలు లాల్ సలాం అనే సినిమా ఒకటి వచ్చిందనే విషయం ప్రేక్షకులకు తెలియదంటే Rajinikanth సినిమాల పరిస్థితి ఎంత దారుణంగా తయారైందో అర్థం చేసుకోవచ్చు. ఒకప్పుడు Rajinikanth నుంచి సినిమా వస్తుందంటే తమిళ, తెలుగు రాష్ట్రాల్లో ఓ పండుగ వాతావరణం కనిపించేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితికి పూర్తి విరుద్ధంగా మారిపోయింది. Rajinikanth స్టామినా తగ్గిపోవడంతో పాటు యంగ్ హీరోలు బాక్సాఫీస్ వద్ద సత్తా చాటడంతో సూపర్ స్టార్ హవా తగ్గిపోయిందని చెప్పాలి. తెలుగులో అయితే Rajinikanth మార్కెట్ రోజు రోజుకి తగ్గిపోతుంది. లాల్ సలాం కలెక్షన్లు చూస్తే ఇది నిజమే అనిపిస్తుంది. ఏపీ సీఎం జగన్ బయోపిక్ గా తెరకెక్కిన యాత్ర టూ సినిమా సాధించిన కలెక్షన్లను కూడా లాల్ సలాం సాధించలేకపోయింది. ప్రపంచవ్యాప్తంగా లాల్ సలాం మొదటి రోజు ఐదు కోట్లు సాధించి Rajinikanth కెరీర్లోనే అతి తక్కువ వసూళ్లు సాధించిన సినిమాగా నిలిచింది. ఈ సినిమా కన్నా యాత్ర టూ సినిమాకే మొదటి రోజు ఎక్కువ కలెక్షన్లు వచ్చినట్లు లెక్కలు చెబుతున్నాయి. జగన్ బయోపిక్ గా మొదటి రోజు ఐదు పాయింట్ ఐదు కోట్లు వచ్చినట్లు సమాచారం. Rajinikanth లాల్ సలాం సినిమా కంటే జగన్ బయోపిక్కే ఎక్కువ కలెక్షన్లు వచ్చాయి. దీంతో బాక్సాఫీస్ వద్ద Rajinikanth కు జగన్ బయోపిక్ గట్టి షాకే ఇచ్చిందని చెప్పాలి.